Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు డబుల్ ధమాకా అయితే ప్రకటించారు. ఒకేసారి రెండు పథకాలు డబ్బులు విడుదల చేస్తూ ఆయన కూడా అదే బిల్లు జారీ చేశారు. ఇక ఇప్పటికే కేబినెట్ మీటింగ్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 4,500 కోట్ల రూపాయలను బడ్జెట్లో కేటాయించారు. ఇక ఈ 4,500 కోట్ల రూపాయలు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకంతో పాటుగా మరొక పథకానికి సంబంధించి నిధులు కూడా విడుదల కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఏ రైతులకు డబుల్ ధమాకా డబ్బులు పడుతున్నాయి ఏంటి, అలాగే మనకు ఒక పథకానికి సంబంధించి రైతులు ఏం చేస్తే మనకు తొందరగా డబ్బులు వస్తాయి అనే విషయాన్ని మీరు అందరూ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకోండి. ఇప్పటికే రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న వంటి అతిపెద్ద పథకంలో ముఖ్యమైన పథకం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలతో పాటుగా మరొక డబ్బులు ఇస్తున్నారు, ఇన్పుట్ సబ్సిడీ. ఇక ఇన్పుట్ సబ్సిడీ అందరూ రైతులకు కూడా రాదు, కొంతమంది రైతులకు మాత్రమే వస్తుంది, కొన్ని జిల్లాల వాళ్లకు మాత్రమే వస్తుంది. ఇక ఏ జిల్లాల వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు వస్తాయి, ఇక ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద ఏ రైతులకు ముందుగా రైతులకు జమ చేస్తారనేది మీ అందరికీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్లో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ కూడా అనేవి కూడా చెప్పగలుగుతాము. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే తీసుకొచ్చారు. ఇక డబుల్ ధమాకా అని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న వంటి పథకాల కోసం లబ్ధి పొందే చేకూరుస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారి ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని ఆయన అయితే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే అందించడం జరిగింది. తొలి విడత నిధులకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఈ తొలి విడత నిధుల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా దాదాపుగా 4,500 కోట్ల రూపాయలు కేటాయిస్తూ మనకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఈరోజు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఏదైతే బడ్జెట్లో ప్రవేశపెట్టినటువంటి నిధులు ఉన్నాయో వీటన్నిటినీ కూడా ఆమోదం తెలపడానికి అత్యవసరంగా మంత్రివర్గం భేటీ కానుంది. ఇందులో భాగంగానే మనకు ఈ యొక్క పథకాలకు ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. ఇక ఈ పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల కింద తొలి విడత కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,000 రూపాయలు, అన్నదాత సుఖీభవ కేంద్ర ప్రభుత్వం తరపున 4,000 రూపాయలు పిఎం కిసాన్కు, అంటే 17, 18వ విడత అంటే ఏర్పడినప్పటి తర్వాత నుంచి కూడా రెండు విడతలు డబ్బులు అయితే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. 17, 18వ విడతలు, ఈ 17, 18వ విడతల కింద 4,000 మొత్తం రూపాయలను చూసుకుంటే దాదాపుగా 11,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలోకి తొలి విడతగా ఈ ఖరీఫ్ సీజన్లకు సంబంధించినటువంటి డబ్బులు అయితే వేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే రైతులందరికీ కూడా మరొక ముఖ్యమైన గమనిక ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్కి కానీ, లేకపోతే ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ, రైతుల పంట నష్టపోయినప్పుడు కానీ మనకు నష్టపరిహారం రావాలంటే మీరందరూ కూడా ఏం చేయాలి అంటే ఈ క్రాప్ అనేది చేయించుకోవాల్సింది ఉంటుంది. ఈ క్రాప్ ఎవరైతే చేయించుకుంటారో వాళ్లకు మాత్రమే ఈ డబ్బులు అనేది వస్తాయి. ఇప్పుడు ప్రస్తుతానికైతే మనకు రబీ సీజన్కు సంబంధించినటువంటి ఈ క్రాప్ ఈ డబ్బులు అనేది వస్తాయి. ఇప్పుడు ప్రస్తుతానికైతే మనకు రబీ సీజన్కు సంబంధించిన ఈ క్రాప్ నమోదు చేయించుకుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి రైతు కేంద్ర సేవా కేంద్రాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సహాయకుల ద్వారా మీరు వేసినటువంటి పంటను ఈ క్రాప్లో నమోదు చేయించుకోవాలని మన వ్యవసాయ శాఖ డైరెక్టర్ గారు అయితే తెలియజేయడం అయితే జరిగిందండి. కాబట్టి ఎవరైనా సరే పంట నష్టపోతే మీకు కనుక ఈ క్రాప్ నమోదు అయితే కనుక మీరు పంట నష్టపరిహారం తప్పకుండా మీరు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ కింద నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 నుంచి మనకు 40,000 వరకు కూడా మీకు డబ్బులు అయితే వచ్చే అవకాశం ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ కింద ఈ యొక్క అమౌంట్ అనేది మనకు విడుదల చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా దాదాపుగా మనకు ఈరోజు కన్ఫామ్గా అవుతున్నది. ఫైనల్గా చూసుకున్నట్లయితే అంటే ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్కు అలాగే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు విడుదల చేస్తారని విషయాన్ని సీఎం గారు స్వయంగానే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఆయన ప్రకటించిన తర్వాత ఏ డేట్ నుంచి విడుదల చేస్తారు కదా, ఆ డేట్ ప్రకారం రైతులకు ఒకేసారి వారి యొక్క ఖాతాలలోనికి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత దాదాపు 11,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 4,000 రూపాయలు, మొత్తం కలుపుకుంటే 11,000 రూపాయలనైతే ఇంకా ఇన్పుట్ సబ్సిడీ కింద పంటలో నష్టపోయిన రైతులకు, అంటే కొన్ని జిల్లాలకు మాత్రమే, అన్ని జిల్లాలకు వర్తించదు. గతంలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, అనేక సందర్భాల్లో తెలియజేశారు. మీరు పంట నష్టపోయినప్పటి నుంచి కూడా 48 గంటల్లోనే మీకు పంట నష్టపరిహారం అందిస్తామని ఆయన హామీ ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా ఒకేసారి డబుల్ ధమాకా అయితే రైతుల ఖాతాలలోనికి జమ కాబోతున్నాయి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద 11,000 రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ కింద ఎకరానికి 10,000 రూపాయల చొప్పున ఏపీ ప్రభుత్వం అయితే రైతుల ఖాతాలలోనికి డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి కొత్త అప్డేట్. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాం.